ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ పైన నమోదైనటువంటి అక్రమాస్తుల కేసు విచారణ నిమిత్తం ఈరోజు హైదరాబాద్లోని సిబిఐ కోర్టుకు వ్యక్తిగతంగా హాజరయ్యారు. దాదాపు ఐదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఈ కేసు విచారణకు ఆయన రావడంతో రాజకీయ వర్గాలలో, అభిమానులలో తీవ్ర చర్చకు దారితీసింది. జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక విమానంలో హైదరాబాద్లోని బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి ఆయన కాన్వాయ్ నేరుగా నాంపల్లిలోని సిబిఐ కోర్టుకు బయలుదేరింది. అయితే అంతకుముందు బేగంపేట ఎయిర్పోర్టుకి జగన్ చేరుకోవడానికి ముందే అక్కడికి భారీగా ఆయన మద్దతుదారులు అక్కడికి చేరుకొని అక్కడ జగన్కి స్వాగతం పలికారు. అయితే మాజీ ముఖ్యమంత్రి పర్యటన దృష్ట్యా నాంపల్లి సిబిఐ కోర్టు పరిసరాలలో పోలీసులు భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైనటువంటి భద్రతా చర్యలు కూడా తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వస్తున్నారన్న సమాచారంతో ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కూడా తరలి వచ్చారు. బేగంపేట ఎయిర్పోర్టు వద్ద అభిమానులు భారీగా రావడంతో వారికి జగన్ అభివాదం చేసి అక్కడి నుంచి బయలుదేరారు. ఇక వారు తమ అభిమాన నేతకు మద్దతుగా నినాదాలు కూడా చేశారు. దీంతో అక్కడ ప్రాంగణం అంతా కొంత ఉద్విగ్న వాతావరణం నెలకొంది. సో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరుతూ కోర్టును అభ్యర్థించారు. గత ఐదు సంవత్సరాలలో ఆ మినహాయింపు లభించడంతో కోర్టుకు ఇప్పుడు కూడా హాజరు కాలేదు. అయితే ప్రస్తుతం ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో కోర్టు ఆదేశాల మేరకు దాదాపు ఐదేళ్ల తర్వాత ఈరోజు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావడం గమనార్హం. ఆయన హాజరుతో కేసు విచారణలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయేమోనని అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అలాగే ఈరోజు కోర్టులో జరిగేటువంటి వాదోపవాదాల తర్వాత తదుపరి ఆదేశాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, మరలా వాయిదా ఇస్తారా కోర్టుకు సంబంధించి, అంటే కేసుకు సంబంధించి, ఎందుకంటే సుదీర్ఘకాలంగా కొనసాగుతుంది ఈ యొక్క ఆ కేసు, చాలా కాలంగా కొనసాగుతున్నటువంటి కేసు కాబట్టి ఈ దీనికి సంబంధించినటువంటి స్పీడప్ ఎప్పుడైనా జరుగుతుందా, ఈ కేసులో జగన్ పాత్ర ఏంటి, జగన్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పటికైనా ఒక కంక్లూజన్కి వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా అనేది చూడాలి. ఇప్పటికే ఆ కోర్టు అయితే స్పీడప్ చేసినట్టుగా కనపడుతుంది జగన్ పైన ఉన్నటువంటి కేసులకు సంబంధించి. అందుకే నేరుగా భౌతికంగా కోర్టులో హాజరు కావాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విచారణ జరిగినప్పుడు కూడా ఖచ్చితంగా జగన్ ఆ కోర్టుకు హాజరయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి వాదన కూడా వినపడుతుంది. ఏదేమైనా కూడా ఐదు సంవత్సరాల తర్వాత నేరుగా నాంపల్లి కోర్టుకు భౌతికంగా జగన్ హాజరు కావడంతో అయితే రెండు రాష్ట్రాలలో కూడా కొంత రాజకీయ హీట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. ఐదు సంవత్సరాల క్రితం కూడా జగన్ ఇలాగే వారానికి ఒకసారి నాంపల్లి కోర్టులో హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న తర్వాత ప్రజలు బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆ తర్వాత కోర్టులో పిటిషన్ వేసి భౌతికంగా హాజరు కావడానికి మినహాయింపు తీసుకున్నారు. అప్పటి నుంచి ఎప్పుడు కూడా ఇంతవరకు కోర్టుకు వెళ్ళి హాజరైనటువంటి దాఖలాలు లేవు. కోర్టుకు సంబంధించిన కేసు విచారణ వచ్చినా కూడా తన తరపు న్యాయవాదులు కానీ వారికి సంబంధించిన వారు వెళ్ళి ఆ యొక్క వాదోపవాదాలు చేసి వచ్చారు. కానీ నేరుగా జగన్ ఇప్పటి వరకు వెళ్ళింది లేదు గత ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోయారు కాబట్టి ప్రస్తుతం ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు కాబట్టి జగన్ ఈసారి అలాంటి మినహాయింపును తొలగించింది కోర్టు. ఈ నేపథ్యంలోనే నేరుగా ఆ కోర్టుకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి జగన్కి ఏర్పడింది. దీంతో ఈరోజు కోర్టుకి వచ్చారు. విచారణ అయిపోయిన తర్వాత విచారణ ఎలా కొనసాగింది, తదుపరి ఆదేశాలు కానీ కోర్టులో ప్రొసీడింగ్స్ జరిగినటువంటి తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఉత్కంఠగా మారింది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమపైన నమోదైనటువంటి అక్రమాస్తుల కేసు విచారణ నిమిత్తం ఈరోజు హైదరాబాద్లోని సిబిఐ కోర్టుకు వ్యక్తిగతంగా హాజరయ్యారు. దాదాపు ఐదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఈ కేసు విచారణకు ఆయన రావడంతో రాజకీయ వర్గాలలో, అభిమానులలో తీవ్ర చర్చకు దారితీసింది. జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక విమానంలో హైదరాబాద్లోని బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి ఆయన కాన్వాయ్ నేరుగా నాంపల్లిలోని సిబిఐ కోర్టుకు బయలుదేరింది. అయితే అంతకుముందు బేగంపేట ఎయిర్పోర్టుకి జగన్ చేరుకోవడానికి ముందే అక్కడికి భారీగా ఆయన మద్దతుదారులు అక్కడికి చేరుకొని అక్కడ జగన్కి స్వాగతం పలికారు. అయితే మాజీ ముఖ్యమంత్రి పర్యటన దృష్ట్యా నాంపల్లి సిబిఐ కోర్టు పరిసరాలలో పోలీసులు భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైనటువంటి భద్రతా చర్యలు కూడా తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వస్తున్నారన్న సమాచారంతో ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కూడా తరలి వచ్చారు. బేగంపేట ఎయిర్పోర్టు వద్ద అభిమానులు భారీగా రావడంతో వారికి జగన్ అభివాదం చేసి అక్కడి నుంచి బయలుదేరారు. ఇక వారు తమ అభిమాన నేతకు మద్దతుగా నినాదాలు కూడా చేశారు. దీంతో అక్కడ ప్రాంగణం అంతా కొంత ఉద్విగ్న వాతావరణం నెలకొంది. సో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరుతూ కోర్టును అభ్యర్థించారు. గత ఐదు సంవత్సరాలలో ఆ మినహాయింపు లభించడంతో కోర్టుకు ఇప్పుడు కూడా హాజరు కాలేదు. అయితే ప్రస్తుతం ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో కోర్టు ఆదేశాల మేరకు దాదాపు ఐదేళ్ల తర్వాత ఈరోజు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావడం గమనార్హం. ఆయన హాజరుతో కేసు విచారణలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయేమోనని అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అలాగే ఈరోజు కోర్టులో జరిగేటువంటి వాదోపవాదాల తర్వాత తదుపరి ఆదేశాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, మరలా వాయిదా ఇస్తారా కోర్టుకు సంబంధించి అంటే కేసుకు సంబంధించి, ఎందుకంటే సుదీర్ఘకాలంగా కొనసాగుతుంది ఈ యొక్క ఆ కేసు, చాలా కాలంగా కొనసాగుతున్నటువంటి కేసు కాబట్టి ఈ దీనికి సంబంధించినటువంటి స్పీడప్ ఎప్పుడైనా జరుగుతుందా, ఈ కేసులో జగన్ పాత్ర ఏంటి, జగన్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పటికైనా ఒక కంక్లూజన్కి వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా అనేది చూడాలి. ఇప్పటికే ఆ కోర్టు అయితే స్పీడప్ చేసినట్టుగా కనపడుతుంది జగన్ పైన ఉన్నటువంటి కేసులకు సంబంధించి. అందుకే నేరుగా భౌతికంగా కోర్టులో హాజరు కావాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విచారణ జరిగినప్పుడు కూడా ఖచ్చితంగా జగన్ ఆ కోర్టుకు హాజరయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి వాదన కూడా వినపడుతుంది. ఏదేమైనా కూడా ఐదు సంవత్సరాల తర్వాత నేరుగా నాంపల్లి కోర్టుకు భౌతికంగా జగన్ హాజరు కావడంతో అయితే రెండు రాష్ట్రాలలో కూడా కొంత రాజకీయ హీట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. ఐదు సంవత్సరాల క్రితం కూడా జగన్ ఇలాగే వారానికి ఒకసారి నాంపల్లి కోర్టులో హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న తర్వాత ప్రజలు బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆ తర్వాత కోర్టులో పిటిషన్ వేసి భౌతికంగా హాజరు కావడానికి మినహాయింపు తీసుకున్నారు. అప్పటి నుంచి ఎప్పుడు కూడా ఇంతవరకు కోర్టుకు వెళ్ళి హాజరైనటువంటి దాఖలాలు లేవు. కోర్టుకు సంబంధించిన కేసు విచారణ వచ్చినా కూడా తన తరపు న్యాయవాదులు కానీ వారికి సంబంధించిన వారు వెళ్ళి ఆ యొక్క వాదోపవాదాలు చేసి వచ్చారు. కానీ నేరుగా జగన్ ఇప్పటి వరకు వెళ్ళింది లేదు గత ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోయారు కాబట్టి ప్రస్తుతం ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు కాబట్టి జగన్ ఈసారి అలాంటి మినహాయింపును తొలగించింది కోర్టు. ఈ నేపథ్యంలోనే నేరుగా ఆ కోర్టుకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి జగన్కి ఏర్పడింది. దీంతో ఈరోజు కోర్టుకి వచ్చారు. విచారణ అయిపోయిన తర్వాత విచారణ ఎలా కొనసాగింది, తదుపరి ఆదేశాలు కానీ కోర్టులో ప్రొసీడింగ్స్ జరిగినటువంటి తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఉత్కంఠగా మారింది.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమపైన నమోదైనటువంటి అక్రమాస్తుల కేసు విచారణ నిమిత్తం ఈరోజు హైదరాబాద్లోని సిబిఐ కోర్టుకు వ్యక్తిగతంగా హాజరయ్యారు. దాదాపు ఐదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఈ కేసు విచారణకు ఆయన రావడంతో రాజకీయ వర్గాలలో, అభిమానులలో తీవ్ర చర్చకు దారితీసింది. జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక విమానంలో హైదరాబాద్లోని బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి ఆయన కాన్వాయ్ నేరుగా నాంపల్లిలోని సిబిఐ కోర్టుకు బయలుదేరింది. అయితే అంతకుముందు బేగంపేట ఎయిర్పోర్టుకి జగన్ చేరుకోవడానికి ముందే అక్కడికి భారీగా ఆయన మద్దతుదారులు అక్కడికి చేరుకొని అక్కడ జగన్కి స్వాగతం పలికారు. అయితే మాజీ ముఖ్యమంత్రి పర్యటన దృష్ట్యా నాంపల్లి సిబిఐ కోర్టు పరిసరాలలో పోలీసులు భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైనటువంటి భద్రతా చర్యలు కూడా తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వస్తున్నారన్న సమాచారంతో ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కూడా తరలి వచ్చారు. బేగంపేట ఎయిర్పోర్టు వద్ద అభిమానులు భారీగా రావడంతో వారికి జగన్ అభివాదం చేసి అక్కడి నుంచి బయలుదేరారు. ఇక వారు తమ అభిమాన నేతకు మద్దతుగా నినాదాలు కూడా చేశారు. దీంతో అక్కడ ప్రాంగణం అంతా కొంత ఉద్విగ్న వాతావరణం నెలకొంది. సో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరుతూ కోర్టును అభ్యర్థించారు. గత ఐదు సంవత్సరాలలో ఆ మినహాయింపు లభించడంతో కోర్టుకు ఇప్పుడు కూడా హాజరు కాలేదు. అయితే ప్రస్తుతం ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో కోర్టు ఆదేశాల మేరకు దాదాపు ఐదేళ్ల తర్వాత ఈరోజు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావడం గమనార్హం. ఆయన హాజరుతో కేసు విచారణలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయేమోనని అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అలాగే ఈరోజు కోర్టులో జరిగేటువంటి వాదోపవాదాల తర్వాత తదుపరి ఆదేశాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, మరలా వాయిదా ఇస్తారా కోర్టుకు సంబంధించి, అంటే కేసుకు సంబంధించి, ఎందుకంటే సుదీర్ఘకాలంగా కొనసాగుతుంది ఈ యొక్క ఆ కేసు, చాలా కాలంగా కొనసాగుతున్నటువంటి కేసు కాబట్టి ఈ దీనికి సంబంధించినటువంటి స్పీడప్ ఎప్పుడైనా జరుగుతుందా, ఈ కేసులో జగన్ పాత్ర ఏంటి, జగన్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పటికైనా ఒక కంక్లూజన్కి వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా అనేది చూడాలి. ఇప్పటికే ఆ కోర్టు అయితే స్పీడప్ చేసినట్టుగా కనపడుతుంది జగన్ పైన ఉన్నటువంటి కేసులకు సంబంధించి. అందుకే నేరుగా భౌతికంగా కోర్టులో హాజరు కావాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విచారణ జరిగినప్పుడు కూడా ఖచ్చితంగా జగన్ ఆ కోర్టుకు హాజరయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి వాదన కూడా వినపడుతుంది. ఏదేమైనా కూడా ఐదు సంవత్సరాల తర్వాత నేరుగా నాంపల్లి కోర్టుకు భౌతికంగా జగన్ హాజరు కావడంతో అయితే రెండు రాష్ట్రాలలో కూడా కొంత రాజకీయ హీట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. ఐదు సంవత్సరాల క్రితం కూడా జగన్ ఇలాగే వారానికి ఒకసారి నాంపల్లి కోర్టులో హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న తర్వాత ప్రజలు బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆ తర్వాత కోర్టులో పిటిషన్ వేసి భౌతికంగా హాజరు కావడానికి మినహాయింపు తీసుకున్నారు. అప్పటి నుంచి ఎప్పుడు కూడా ఇంతవరకు కోర్టుకు వెళ్ళి హాజరైనటువంటి దాఖలాలు లేవు. కోర్టుకు సంబంధించిన కేసు విచారణ వచ్చినా కూడా తన తరపు న్యాయవాదులు కానీ వారికి సంబంధించిన వారు వెళ్ళి ఆ యొక్క వాదోపవాదాలు చేసి వచ్చారు. కానీ నేరుగా జగన్ ఇప్పటి వరకు వెళ్ళింది లేదు గత ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోయారు కాబట్టి ప్రస్తుతం ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు కాబట్టి జగన్ ఈసారి అలాంటి మినహాయింపును తొలగించింది కోర్టు. ఈ నేపథ్యంలోనే నేరుగా ఆ కోర్టుకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి జగన్కి ఏర్పడింది. దీంతో ఈరోజు కోర్టుకి వచ్చారు. విచారణ అయిపోయిన తర్వాత విచారణ ఎలా కొనసాగింది, తదుపరి ఆదేశాలు కానీ కోర్టులో ప్రొసీడింగ్స్ జరిగినటువంటి తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఉత్కంఠగా మారింది.